అందరికీ నమస్కారం. kandukur నియోజకవర్గంలో manugunta mahidhar reddy గారికి మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి టైంలో ఆయనకు ఒక మంచి పేరుందని కూడా తెలియజేసుకోవచ్చు. పంచికట్టు రాజకీయాలు చేయటంలో mahidharreddy దిట్ట. దాదాపుగా దశాబ్ద కాలం ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి చరిత్ర mahidharreddy గారికి దక్కుతుంది. అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా చేసి ఎన్నో సంస్కరణలను తీసుకొచ్చినటువంటి నేతగా కూడా mahidharreddy గారికి చెప్పుకుంటూ ఉంటారు. ఆయన టైంలోనే మనకు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్గా కూడా రూపాంతరం చెందిందని కూడా తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా చీమకుర్తి మున్సిపాలిటీ, అద్దంకి మున్సిపాలిటీ, కొన్ని కొన్ని నగర పంచాయతీలన్నింటినీ కూడా ఆయన మున్సిపాలిటీగా రూపాంతరం చెందించడంలో mahidharreddy చొరవ తీసుకున్నారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. 2024 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం వల్ల mahidharreddy కెరీర్కు బ్రేక్ పడిందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. 2024 ఎన్నికల్లో అక్కడ క్యాస్ట్ బైఫర్కేషన్లో kandukur నియోజకవర్గంలో ఒక బీసీ నేతకు టికెట్ కేటాయించాలనేటువంటి ఒక ఆలోచనతోటి mahidharreddy గారికి చెక్ పెట్టడం జరిగింది. mahidharreddy గారు 2024 ఎన్నికల్లో కూడా పార్టీ మారకుండా సైలెంట్గా ఉంటూ దాదాపుగా 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిని మారుస్తారని చెప్పి కొంత టాక్ వచ్చినా కూడా mahidharreddy గారు ఎలాంటి ప్రకటనలు చేయకపోవటం, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పాల్గొనకపోవటం కూడా చర్చనీయాంశమైంది. అయితే ఎలక్షన్కు ముందే ఆయనకు దాదాపుగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ భారీ ఆఫర్ ఇచ్చినా కూడా, ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కానీ ఇటు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇద్దరితోటి కూడా ఆయనకు ఉన్నటువంటి పరిచయాలు, mahidharreddy గారికి ఉన్నటువంటి పరిచయాలు అలాంటివి. సో వారిద్దరు ఆఫర్ ఇచ్చినా కూడా ఆయన తిరస్కరించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కొంత జనసేనలో కానీ టీడీపీలో కానీ వస్తారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అని చెప్పి ఆయనకు కొంతమంది సిఫార్సులు చేసినా కూడా వాటిని తిరస్కరించడం జరిగింది. ఒకవేళ 2024లో కనుక వైసీపీ గెలిస్తే ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు mahidharreddyకి ఆఫర్ ప్రకటించడం జరిగింది. mahidharreddy లాంటి ఒక మాస్ లీడర్ సైలెంట్గా ఉండటం కూడా వైసీపీకి కొంత మైనస్. సో ఇప్పుడున్న యాక్టివ్ పాలిటిక్స్లో కూడా ఆయన తీసుకొచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకున్నప్పటికీ కూడా అవి కార్యరూపం దాల్చడం లేదు. mahidharreddy గారు మరో పార్టీ వైపు చూస్తున్నారా అంటే అది ఆ అంశం ఇంతవరకు కూడా బయటకు రావట్లేదు. కొంతమంది సన్నిహితులు పార్టీ మారతారని, దాదాపుగా యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తాడని ఆయనకి సన్నిహితంగా ఉన్న వాళ్ళు చెప్తున్నా కూడా అవి కార్యరూపం అయితే దాల్చడం లేదు. mahidharreddy లాంటి ఒక మాస్ లీడర్ కనుక మళ్ళీ జనరంజక జనాల్లో కనుక వస్తే ఆయనకు బ్రహ్మరథం పట్టానికి కూడా ప్రజలందరూ ఏడు చూస్తూ ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో kandukurలో burra మధుసూదన్ బంధుగణంతో కూడా విసికి వేసారిపోయినటువంటి kandukur నియోజకవర్గ ప్రజలు మళ్ళీ mahidharreddy వైపు చూస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి burra వర్గం, burra బంధువులు కొంతమంది కూడా వైసీపీలో పెత్తనం సాగిస్తున్నారని చెప్పి కూడా కొంతమంది అయితే బయటకు వచ్చి మరి పబ్లిక్గా చెప్తా ఉన్నారు. 2019 mahidharreddy గారు 2019 ఎన్నికలకు ముందు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఆయన ఎలాంటి స్టెప్ తీసుకోవాలా, ఎలక్షన్కు ముందు మాత్రమే ఆయన బయటకు వచ్చి వైసీపీ తీర్థం పుచ్చుకొని అక్కడ యాక్టివ్గా కూడా పార్టిసిపేట్ చేస్తూ 2019 ఎన్నికల్లో కూడా కందుకూరులో తన మార్కు విజయాన్ని ప్రదర్శించినట్టుగా కూడా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో కూడా అలాంటి నిర్ణయం కనుక తీసుకుంటే ఇప్పుడున్న పరిస్థితులు ఈ రెండు ఎలక్షన్లు వచ్చే వరకు కందుకూరు నియోజకవర్గంలో mahidharreddy ఫ్యాన్స్, ఆయన అభిమానులు కూడా ఒకంత ఆందోళనకు గురవుతూ ఉన్నారు. సో mahidharreddy గారు యాక్టివ్గా కూడా పాలిటిక్స్లో పార్టిసిపేట్ చేస్తూ కూడా ఆయన్ను అంటిపెట్టుకున్నటువంటి అభిమానులకు దగ్గరగా మరిన్ని రాజకీయాలు చేయాలని కూడా కొంతమంది అయితే కోరుకుంటున్నారు. మరి కొన్ని రోజుల్లో కూడా కందుకూరు కాన్స్టిట్యున్సీలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది కూడా వెయిట్ చేద్దాం మరి.